బుమ్రాకి బ్యాక్ ఇంజరీ అయ్యి సెకండ్ ఇన్నింగ్స్లో అస్సలు బౌలింగ్ వేయలేదు. బ్యాక్ ఇంజరీ ఎందుకు అవ్వదు? లైక్ లైటర్ వేన్లో మాట్లాడుకుంటే సిరీస్ మొత్తం ఒక్కడే మోసాడు కదా భారం అంతా. లైక్ టీంని ఎప్పుడు డామినేటింగ్ పొజిషన్లో పెట్టాడంటే పెట్టాలన్నా పెట్టాడన్నా దానికి కారణం జస్ప్రీత్ బుమ్రానే. Game changer, we believe in Jessy Bhai. Second ఇన్నింగ్స్లో తను బౌలింగ్ చేయకపోవడం మనకు చాలా పెద్ద మైనస్గా మారింది. బౌలింగ్ చేసుంటే వేరేలా ఉండేదేమో రిజల్ట్. కానీ బుమ్రా కోసమైనా మనం ఈ సిరీస్ గెలవాల్సింది, కనీసం డ్రా చేసుకోవాల్సింది. ముప్పై రెండు వికెట్లతో player of the series performance ఇచ్చాడు, తిరుగులేదు అసలు. ఇంకా ఖచ్చితంగా సెల్యూట్ చేయాల్సిందే. కానీ అట్ the same time ఆ ఇంజురీ వల్ల మనకి చాలా ఇది వచ్చింది. ఈ బుమ్రా పర్ఫార్మెన్స్ చూసిన తర్వాత నాకు ఒకటే అనిపించింది, రెండు వేల పదహారు ఐపీఎల్లో కోహ్లీ ఎలా వన్ మ్యాన్ షో, రెండు వేల పదహారు టీ ట్వంటీ వరల్డ్ కప్లో కోహ్లీ ఎలాగ వన్ మ్యాన్ షో, అవన్నీ చేసినా సరే ఆ వరల్డ్ కప్ కానీ ఐపీఎల్ కానీ కోహ్లీ గెలవలేకపోయాడు. సేమ్ ఎందుకో అదే గుర్తొచ్చింది. కానీ ఒక ఫాస్ట్ బౌలర్ ఈ రేంజ్ డామినేషన్ని ఖచ్చితంగా మనం అంతా సెలబ్రేట్ చేసుకోవాలి. బుమ్రా మున్ముందు ఇంకెంతో ఎత్తుకెదగాలని కోరుకుందాం.